అవి ఒక రెండు వందలు, ఇవి ఒక రెండు వందలు, అవి ఒక రెండు వందలు, అవి ఒక రెండు వందలు. కొద్దిగా తేనె బాటిల్ మంచిది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఈ రోజు అయితే ఇంకా మొత్తానికి నేను ఇవి కొని ఎందుకు చూపిస్తున్నానంటే, నేను మామూలుగా రోజుకైతే ఇంకా ఇంట్లో వాడతాను పిల్లల కోసము. ఎవ్రీ మార్నింగ్ మన పిల్లల కోసం మనము ఇలాగ డ్రై ఫ్రూట్స్ ఇస్తే ఇంకా చాలా అంటే చాలా హెల్దీ. మనం ఏమేమో తింటుంటాం, ఏమేమో పెడుతుంటాం పిల్లలకు. ఏ పానీపూరి పెడుతుంటాము, ఏ సమోసా పెడుతుంటాం, గారెలు పెడుతుంటాం, బజ్జీలు పెడుతుంటాము, పకోడీ పెడుతుంటాము. ఎప్పుడో ఒకసారి పర్వాలేదు పెట్టవచ్చు, తినవచ్చు. కాకపోతే మన పిల్లలు ఇంకా హెల్దీగా ఉండాలి, ఇంకా బాగా ఉండాలంటే అప్పుడప్పుడు మనము ఉదయమే ఎవ్రీ మార్నింగ్ ఉదయమే మనము తేనె అనేది పెట్టాలి. పిల్లలు ఉన్నా లేకపోయినా మన పిల్లల కోసం, మన ఆరోగ్యం కోసం, పిల్లలని కాదండి పెద్దలైనా పిల్లలైనా కానీ సరే, ఎప్పుడైనా కానీ సరే మనము డబ్బులు ఉన్నా లేకపోయినా ఏ జబ్బు వచ్చినా కానీ సరే హాస్పిటల్కి వెళ్తాము. ఐదు వందల నుండి వెయ్యి రూపాయల వరకు పట్టుకొని వెళ్తాము. అదే ఒక్క పదిహేను వందలు పెట్టుకున్నాం అనుకోండి, అవి ఒక రెండు వందలు, అవి ఒక రెండు వందలు, అవి ఒక రెండు వందలు, ఇవి ఒక రెండు వందలు, అవి ఒక రెండు వందలు, అవి ఒక రెండు వందలు. కొద్దిగా తేనె బాటిల్ మంచిది, హెల్తీ తేనె బాటిల్ తెచ్చుకోవాలా, కల్తీ లేకుండా చూసుకొని మనము మంచిది తెచ్చుకోవాలి. కొద్ది కాస్ట్లీ అంటే కనుక మంచి నెంబర్ వన్ తేనె అనేది మనకు దొరుకుతుంది. మన పిల్లలకు మనము బయటికి వెళ్తే కనుక ఏం అడిగితే అవి కొని పెడుతుంటాము, ఏవైనా కానీ సరే కొని పెడుతుంటాం కదా. అప్పుడు అలాంటి కొద్దిగా తగ్గించుకొని మన పిల్లల కోసం, మన ఆరోగ్యం కోసము, ఈ మధ్యకాలంలో షుగర్లు, బీపీలు, ఏమేమో అనారోగ్య పాలైపోతున్నారు, ఏమేమో జబ్బులు వస్తున్నాయి, కొత్త కొత్త పేర్లు వస్తున్నాయి. అప్పుడప్పుడు డ్రై ఫ్రూట్స్ అనేటివి మనం ఇలాగ తిన్నామనుకోండి చాలా అంటే చాలా హెల్దీ. ఎంత హెల్దీ అంటే కనుక మనము డాక్టర్ల దగ్గర పెట్టే డబ్బులు ఈ ఫ్రూట్స్ ఈ ఇలాంటివి అంటే ఇంకా ఇలాంటి వాల్నట్స్ కానీ ఇలాంటివి ఏవైనా కానీ సరే, ఇంకా బోల్డ్ లేవు ఇందులో. నేను తెచ్చినట్టు నేను చూపిస్తున్నాను ప్రత్యేకంగా. నేను నా పిల్లలు పెట్టేటివి నేను ఇప్పుడు ప్రత్యేకంగా మన ఇంట్లో ఉండేటివి నేను పెడుతున్నాను. దీంతో పాటు మనం డార్క్ చాక్లెట్లు కూడా, దీంతో పాటు ఇవి మంచి ఒరిజినల్ పిస్తా అండి. ఇది గ్రీన్ పిస్తా అంటారు. ఇలా చూపిస్తాను చూడండి, మంచి కలరు, మంచి చూడండి. ఇలాంటివి అంటే ఇంకా ఫ్రై చేయనివి, ఫ్రై చేయకుండా ఉంటే ఇంకా ఇలాగ మంచి గ్రీన్ కలర్లో కనిపిస్తాయి. ఇలాంటివి తీసుకొని వచ్చేసి మనం డ్రై ఫ్రూట్స్ అనేటివి మన పిల్లల కోసం మనం పెట్టామనుకోండి చాలా హెల్తీగా ఉంటారు. సన్నంగా ఉన్న పిల్లలు కూడా మంచి హెల్తీగా ఉంటారు. అంత పెద్ద ఒళ్ళు ఉండదు, అంత సన్నంగా ఉండరు, బాగా చలాకీగా ఉంటారు, హెల్తీగా ఉంటారు. మరి పైన వచ్చేసి చాలామంది షుగర్ పేషెంట్, బీపీ పేషెంట్లకు ఎక్కువగా మనము డ్రై ఫ్రూట్సే ఇవ్వాలి. వాళ్ళకు ఫుడ్ కన్నా ఎక్కువగా డ్రై ఫ్రూట్సే మధ్య మధ్యన అప్పుడు కొద్దిగా, అప్పుడు రెండు, అప్పుడు రెండు, అప్పుడు రెండు అలా ఇస్తున్నాం అనుకోండి, చాలా అంటే చాలా హెల్తీ. డాక్టర్ల దగ్గర తీసుకెళ్ళి మనం వేలు వేలు ఖర్చు పెడుతుంటాము, ఎన్నో మందులు తెచ్చుకుంటుంటాము. అలాంటప్పుడు మనము ఇలాంటి ఫుడ్ కూడా మధ్య మధ్యన వాడామనుకోండి అనారోగ్య పాలు అవ్వము, డాక్టర్ల దగ్గరికి వెళ్ళాము, రెండు వేలు మూడు వేలు ఖర్చు పెట్టుకోము. హెల్తీకి హెల్తీ, మంచి బలానికి బలం. చూస్తున్నారా, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా. చూడండి, నేనైతే కనుక ప్రతిరోజు మా పిల్లల కోసము ఎవ్రీ మార్నింగ్ ఒక్క స్పూన్ మంచి తేనె, ఇష్టమైన తేనె అయితే ఇంక ఇస్తాను. రెండు మూడు ఇలాంటివి కిస్మిస్ ఇచ్చేస్తుంటాను.
ఒకటి రెండు ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు ఇస్తుంటాను. అంజీరు, అంజీరు పెట్టింది పేరండి. అంజీరు చాలామందికి తెలియదు, మొన్నటి వరకు నాకు తెలియదు, మొన్నటి వరకు నాకు తెలియదు. చూస్తున్నాను, మా నబీ చెప్పారు అంజీరు తింటే ఇంకా హెల్దీ, ఇంకా మంచిది అనేసి. అంజీరు పండు తింటే ఇంకా మంచిది అన్నారు కదా. నంబర్ వన్ పండు అండి ఇది, నిజంగా ఆరోగ్యానికి చాలా మంచి పండు ఇది. అంజీరు పండు పిల్లలకు పెట్టండి, పెద్దలు తినండి, మీరు కూడా తినండి. చాలా హెల్దీ ఫుడ్స్ ఇది, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉందండి, చాలా బాబా పండు రుచి సూపర్గా ఉంది తెలుసా. చాలా అంటే చాలా బాగా. మన ప్రకృతి చూడండి, మనకి ఎంత మంచి హెల్తీ ఫుడ్స్ ఇస్తున్నాయో చూడండి. మనము తెచ్చుకునేటివి ఆయిల్ ఫుడ్స్ కన్నా, ఫుడ్ కన్నా ఈ ఫుడ్ చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది. చాలామంది ఆ చూద్దాంలే, రేపటి నుండి పాటిద్దాంలే, ఎల్లుండి నుండి పాటిద్దాంలే, మన దగ్గర డబ్బులు ఉన్నాయా ఏటి అనుకుంటాం. ఏదో ఒక జబ్బు వచ్చింది అనుకోండి, అప్పు చేసైనా కానీ సరే డాక్టర్ల దగ్గరికి వెళ్తాం. అదేదో మనకు జబ్బు రాకముందే మనం ఇలాంటి తెచ్చి పెట్టుకొని పిల్లలకు పెద్దలకు మనం ఎవరమైనా కానీ సరే ఏండి ఒక పదిహేను వందలు రెండు వేలు పాడిస్తే కనుక మూడు వందలు రెండు వందలు మూడు వందలు రెండు వందలు అలా తెచ్చుకొని హెల్తీగా ఫుడ్ తినండి, ఆరోగ్యంగా ఉండండి. మీ పిల్లలకు మీరు అందరూ ఇంట్లో బాగా హెల్తీగా ఉంటారు ఇలాంటి ఫుడ్ తింటే కనుక. గోరువెచ్చని నీళ్ళు తాగండి ఉదయం పూట, ఇలాంటి ఫుడ్స్ తీసుకోండి. హెల్తీ అంటే చాలా హెల్తీగా ఉంటారు. ఆయిల్ ఫుడ్ కొద్దిగా దూరంగా ఉండండి, పిల్లలకు కూడా కొద్దిగా దూరంగా పెట్టండి. సాయంత్రం ఈవినింగ్ టైం అయినా ఇవ్వండి, లేదంటే మార్నింగ్ టైంలో అయినా ఇవ్వండి. హెల్తీకి హెల్తీ. పిల్లలకైతే ఇంకా నిజంగా బోన్స్ కూడా చాలా బలంగా ఉంటాయి ఇలాంటి ఫుడ్స్ ఇస్తే కనుక, అంటే ఇలాంటి వాల్నట్స్ ఇస్తే కనుక. నా అభిప్రాయం నాకు తెలిసిన వరకు నేను మీకు షేర్ చేస్తున్నాను, పాస్ చేస్తున్నాను. మీలో నేను చెప్పిన నాలుగు మాటలు ఎవరికైనా నచ్చినట్టుగా అంటే జస్ట్ ఒక లైక్ అయితే చేయండి అబ్బా. ఇంకొక కొంతమందికి అయితే ఇంకా పాస్ అవుతుంది. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ ఏం చేయాలే చూసి చూడనట్టుగా వెళ్ళిపోకండి. ఇలాంటివి వచ్చినప్పుడు ఎందుకు పెట్టారు, ఏం నాలుగు మంచి మాటలు చెప్పారు అనేటి కొద్దిగా ఆలోచించేసి చిన్నది లైక్ చేస్తే కనుక యూట్యూబ్ అతను ఇంకొక పది మంది పుష్ చేస్తారు. వాళ్ళలో ఎవరన్నా ఒక పది మందిలో ఒక్కరన్నా తెచ్చుకుంటారు కదండి. మీరు జస్ట్ ఒక లైక్ అయితే ఇవ్వండి చాలు, అంతకుమించి ఏమీ వద్దు. సబ్స్క్రైబరా మీకు నచ్చితే చేస్తారు, నచ్చకపోతే చేయరు, అంతే. మీ ఇష్టం బట్టి ఉంటుంది సబ్స్క్రైబ్, సరేనా? చూడండి కిస్మిస్ మంచి క్వాలిటీ తెచ్చుకోండి. ఇలాగా చూపించాము ఒకసారి దగ్గర. మంచి క్వాలిటీ కిస్మిస్ తెచ్చుకోండి. ఎన్ని రోజులైనా కానీ సరే మీకు పాడవకుండా ఉంటాయి. మనం స్టోర్ చేసి పెట్టుకున్నా కానీ సరే బాగుంటాయి. ఖర్జూరాలలో ఎండి ఖర్జూరాలు మంచి నెంబర్ వన్ ఖర్జూరం. ఎందుకంటే ఇవి డ్రైగా ఉంటాయి కదా, అందుకనేసి ఖర్జూరాలలో కూడా చాలా బాగుంటాయండి ఇవి. ఖర్జూరాలలో అయితే ఎండి ఖర్జూరాలు తీసుకోండి, చాలా బాగుంటాయి.
పిస్తా మంచి ఫ్రై చేసిన పిస్తా కాకుండా మామూలుగా ఇలాంటి పచ్చి పిస్తా, గ్రీన్ పిస్తా తీసుకున్నారనుకోండి చాలా హెల్దీ అండి, చాలా మంచిది కూడా. అంజీర్ అంజీర్ అంటే ఇంకా చాలా మందికి తెలియదండి, ప్లీజ్ తెలుసుకోండి దీని గురించి. చాలా జబ్బులకి దూరంగా పెడుతుందండి ఈ అంజీర్ అనేది, చాలా హెల్దీగా ఉండి చూసుకోండి. మీకు తెలియకపోతే ఇంకా ఒకసారి గూగుల్లో కూడా కొట్టి అంటే చెక్ చేయండి, అంటే దీని హెల్దీ గురించి ఎంతవరకు ఉంది, నిజమా అబద్ధం అనేది మీకు కూడా తెలుస్తుంది. చాలా హెల్దీ అంజీర్ అండి ఇది. బాదం బాదం అనేది ప్రతి ఒక్కరికి తెలుసులేండి, వంద మందిలో తొంభై మందికి తెలుసు, పది మందికి తెలియదు. అంటే తినాలనా లేదా అనేది కూడా తెలియదు పది మందికి, వంద మందిలో తొంభై మందికి అయితే బాగా తెలుసు అండి. ఇలాంటివి నానబెట్టేసి ఉదయం పూట ఇవ్వండి. ఇవైతే నానబెట్టి తింటేనే చాలా మంచిది. కాజు కాజు కూడా అప్పుడప్పుడు రెండు మూడు తీసుకొని నములుతూ ఉండండి. అప్పుడప్పుడు రెండు మూడు నములుతూ ఉంటే ఇంకా మీ హెల్తీకి బాగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. మీరు అందరూ క్షేమంగా ఉండాలా, మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలని నా ఒక్క కోరిక అండి. Thank you so much. ఈ వీడియో మీకు ఏమాత్రం నచ్చినా కానీ సరే జస్ట్ ఒక్క లైక్ చేయండి అబ్బా చాలు, చూసి చూడనట్టుగా వెళ్ళకండి ప్లీజ్.